એટલે દ્વારા લખવાના ભાઈ તો એટલા એટલા એટલે ડાઉન

कांग्रेस पार्टी मां आठ हजार रुपया महीना महीना आपका अकाउंट में आएगा माँ महीना महीना आपका अकाउंट में आएगा एक घर में एक लोगों को आएगा महिला लोगों को ना Terima kasih atas dukungan anda.

గత పది సంవత్సరాల నుండి ఎన్నో ఆటుపోటులు చూసినాం ఎన్నో కష్టాలు చూసినాం ఎన్నో బాధలు చూసినాం ఎవరి నుండి ఏమి అభివృద్ధి జరిగిందంతూ ఖచ్చితంగా లేదు ఈరోజు అభివృద్ధి ఎంత మాత్రం జరిగిందంటే ప్రతి ఇంటికి కనీసం నీటి వ్యవస్థ కూడా లేకుండా ఉండాలి అన్నింటికి మించి పది సంవత్సరాల నుండి ఈరోజు కాంగ్రెస్ పార్టీ రావాలని చెప్పని ఎంతో మంది ప్రార్థనలు చేస్తూ ఉంటారు అల్లా భగవంతుని ఎంతో మంది దర్గాల్లో ప్రార్థనలు కాంగ్రెస్ పార్టీ రావాలా ఈ కాంగ్రెస్ పార్టీ రావాలని చెప్పని ఎంతో మంది చేశారు కాబట్టి తప్పకుండా ఈసారి పదమనే అత్యధిక మెజార్టీతో నలభై యాభై వేల ఓట్లు మెజార్టీతో ఈ రోజు కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉండాలి దీనికి ప్రధానమైన కారణం ఏమి అంటే కర్ణాటకలో ఆల్రెడీ కాంగ్రెస్ వచ్చింది తెలంగాణలో కాంగ్రెస్ వచ్చింది కూటమి తమిళనాడు కాంగ్రెస్ ఉంది కేరళలో నాకు కాంగ్రెస్ ఉంది పూరా భారతదేశం మొత్తం కాంగ్రెస్ రావాలని చెప్పి ఎదురు చూస్తూ ఉండాలి ఈరోజు పార్టీ జరగదని అర్థమైపోయింది అందరికీ ఈ లోకల్ పార్టీలు ఇంకా తప్పకుండా అభివృద్ధి జరగదు అనేది అర్థమైపోయింది ఏ అభివృద్ధి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ నుండి అభివృద్ధి జరుగుతుంది కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్క ముస్లిం సహోదరుడు డైరెక్ట్ కాంగ్రెస్ పార్టీని బతికిస్తేనే మన బతుకు బాగుంటుంది కాంగ్రెస్ పార్టీ బతికితేనే ఈ దేశం బాగుంటుంది ఓపెన్ స్టేట్మెంట్ ఈ బిజెపి దేశం ఇంకా కాంగ్రెస్ పార్టీ తప్పకుండా రోజు జరుగుతుంది ఈరోజు ప్రజలందరూ కనీసం డ్రైనేజీ వ్యవస్థ నీటి వ్యవస్థ గంట ఉగిని ప్రజలందరికీ తప్పకుండా దర్గా కూడా ఇంతవరకు ప్లాస్టింగ్ వర్క్ చేయలేదు ఈ ప్రభుత్వాలు ఏం చేస్తాయి ఈ తల్లి కాబట్టి తప్పకుండా డెవలప్మెంట్ అనేది ఏ మన దూరం ఉండేది ఈ లోకల్ పార్టీల నుండి డైరెక్ట్ ఓపెన్ స్టేట్మెంట్ గా ఈ రోజు కాంగ్రెస్ పార్టీని మీరందరూ ఇంత ఆచరిస్తా ఉన్నారంటే నా యావ జీవితాంతకాలం మీ అందరికీ రుణం తెచ్చుకుంటాను మిమ్మల్ని మర్చిపోయే ప్రసక్తే లేదు అందరికీ అండగా ఉంటాం కోనవరంలో ఏ విధంగా అయితే మీరందరూ దయతో పదిహేడు రోజుల్లో వచ్చేసి మామగారు కొత్తూరు డాక్టర్ జి మంజునాథ్ గారు గెలిచినారు పదిహేడు రోజుల్లో గెలిపించినారు మైనారిటీ సోదరులందరూ ఒకటైతేనే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ గెలిచింది ఇరవై సంవత్సరాలుగా కోనవర్లో కాంగ్రెస్ లేండి ఇరవై రోజుల్లో గెలిపించినారు మీరందరూ సహకారం చేసి కాబట్టి తప్పకుండా ఈ దేశం బాగుండాలంటే కాంగ్రెస్ పార్టీ రావాల ఈ పార్టీ నేను పుట్టక ముందు జెండా మోసినారు నేను కాంగ్రెస్ కాంగ్రెస్ అంటే గురించి ఎన్నో త్యాగాలు చేసినారు ఈ కాంగ్రెస్ పార్టీ గురించి దేశం అంతా ఎదురు చూస్తా ఉంది ఈ కాన్స్టిట్యూన్సీలో రెండు వేల నాలుగు వందల కోట్లు అభివృద్ధి జరగకుండా తినేసినారు వీళ్ళంతా ఎక్కడ అభివృద్ధి జరగలేదు ఈ కాన్స్టిట్యూన్సీలో అదే రెండు వేల నాలుగు వందల కోట్లు మన పెద్దని ఇంటి ఇంటి గ్రామానికి తీసుకొస్తాను ప్రతి ఊరు గ్రామానికి తీసుకొస్తాను ప్రతి మసీద్ డెవలప్మెంట్ చేసుకొని వస్తాను డ్రైనేజ్ డెవలప్మెంట్ చేస్తాను ప్రతి ఇంటికి ఒక కులా వేసి నూటికి నూరు రూపాయలు అభివృద్ధి అంటే ఏమి అని చెప్పి నేను చూపిస్తా ప్రతి ఆడబిడ్డకి ఎనిమిది వేల మున్నూట ముప్పై మూడు రూపాయలు ఎనిమిది వేల మున్నూట ముప్పై మూడు రూపాయలు ప్రతి ఇంటిలో ఒక మహిళా అకౌంట్ కి పెడుతుంది అంటే ఇది కాంగ్రెస్ ప్రభుత్వం మహత్యం ఎవరికైతే ఇల్లు లేదో ఇల్లు లేని వాళ్ళకి తప్పకుండా ఐదు లక్షల రూపాయలతో ఇల్లు నిర్మాణం అనేది జరుగుతుంది ఇది కాంగ్రెస్ ప్రభుత్వం మహత్యం ఆ కాలం ఇందుల ఇల్లు ఇచ్చింది ఎవరు కాంగ్రెస్ పార్టీ కాదా ఈసారి తొమ్మిది గ్యారంటీలతో కాంగ్రెస్ పార్టీ వచ్చింది ఇక రైతులు ఎవరైనా సరే రుణం తీసుకుంటే రెండు లక్షల వరకు రుణమాఫీ అవుతుంది ప్రతి ఒక్కరు నూరు ఇన్నూరు రూపాయలు పీజీ వరకు ఒక్కరిగా దుడ్డు పైన ఫ్రీ ఎడ్యుకేషన్ ఇది కాంగ్రెస్ పార్టీ తీసుకుని గ్యారంటీలు ఈ ఆంధ్రప్రదేశ్కి మనకి స్పెషల్ స్టేటస్ నుండి రాబడతా ఉంది అంత డెవలప్మెంట్ జరుగుతుంది ఈ రోజు స్పెషల్ స్టేటస్ అనేది లేకుండా ఆంధ్రప్రదేశ్ శ్రీలంకగా మారిపోయింది అనాథగా మారిపోయింది కాబట్టి తప్పకుండా मैं अंदर की मैं विनम्रించుకునే ఒకటే డైరెక్ట్ కాంగ్రెస్ పార్టీ రావాల దేశ బచావ కాంగ్రెస్ బచావ కాంగ్రెస్ బచావ దేశ బచావ కాంగ్రెస్ బచా నకో ఆటోమేటికలీ దేశ బచాతా హై ఇస్లియే సభీ లోగోం కో మే నిలింతి కర్ రహా హే సభీ లోగోం కో వినింతి కర్ రహా హే అబి భారత్ దేశ మే कांग्रेस पार्टी आना चाहिए साउथ इंडिया में सभी पार्ट में कांग्रेस पार्टी आ गया है सभी जगह में कांग्रेस पार्टी आ गया Karnatya का कांग्रेस तेलंगाना कांग्रेस केरला कांग्रेस अभी तमिलनाडु में भी मित्र पक्ष में कांग्रेस पार्टी आ रहा है जी इसलिए सभी लोगों को हमें विनंती कर रहा है कांग्रेस हाथ को वा डालो डायरेक्टली पूरा पार्टी को दिली मत करो पूरा पार्टी के विश्वास मत करो डायरेक्ट कांग्रेस आ गया सभी लोगों को अच्छा होएगा थैंक थैंक यू यू जी हम ना ऊपर से से भी से भी भी सेंट्रल पूरे जने वोटम भी हमें हाथ के निशानी को डाल को हमारे शिवशंकर ना को जिता ले तो हम ना नजदीक है सो आदमी हम ना पूरे काम भी होता परसों हमें भी वैसी पी को डालना ना कर को कई सो भी हमें करे अब अम्बेट राम बाबू क्या बोले है तो

జితాలేతో పోతున్నో రిక్వెస్ట్ మన పల్లె నేరు నియోజకవర్గం మా అభ్యర్థి ఆయన మాట్లాడుతూ చెప్పినాడు గవర్నమెంట్ ఫండ్స్ ఏమొస్తే అది నేరంగా జనాలకే దక్కేట్లుగా చేస్తాను నేను నేను దుట్టు చేసేదానికి వచ్చిండేవాడు కాదు అని ఆయన గంటా కోశంగా అన్ని తొట్లు కూడా చెప్తా ఉన్నాడు ఈ పదవి జనాల కోసం ఉండేది జనాలకే నేను వినియోగిస్తా జనాలకోసరమే ఆ అధికారాన్ని ఉపయోగిస్తా నా కోసం కాదు అని ఆయన అందరు తొట్లు కూడా చెప్తా వస్తాడు బంధువులారా ఈరోజు ఇడే దేశము చాలా క్లిష్టమైన పరిస్థితిలో ఉంది చాలా కష్టాల్లో ఉంది కష్టాలకు కారణమైంది మోదీ గవర్నమెంట్ అనేది మనం అందరూ కూడా జ్ఞాపకం పెట్టుకోవాలా మోదీ గవర్నమెంట్ ఒక అడుగు ముందేసినా కూడా ఈ దేశానికి తొందరలే ఎట్లా తొందరలు చేస్తా ఉన్నాడు కాదయ్యా పదమూడు మనిషి ప్రధాన మంత్రులు యాభై ఐదు లక్షల కోట్లు అప్పు చేస్తే ఈ ఒక ప్రధాని నూట పది లక్షల కోట్లు అప్పు చేసినాడయ్యా ఎవరికి ఇచ్చినాడు యావర్స్ అయినాడు ఎవరి కోసం మా డబ్బు మా నెత్తి పైన అప్పు పెట్ట అయితే నువ్వు చేస్తా ఉండేది ఏమి ఆ మతానికి జగడం పెట్టి నీ రాజకీయ లాభాన్ని పొందేదానికి రాజకీయం చేస్తావా నీకు ప్రధానమంత్రి పదవి ఇచ్చిండేది ఈ దేశాన్ని నెమ్మిదిగా ఉండేదానికి అన్ని జాతులు మతాలు నెమ్మదిగా బతికేదానికి ఆ పదవిలో కుసం పెట్టిండేది ఆ పదవి ఏమిటి కోసం ఉండేది అనేది మన సంవిధానము కాన్స్టిట్యూషన్ చెప్పిండేది